నమస్కారం అండి, నా పేరు పి సంతోష్ కుమార్ అడ్వకేట్. ఈరోజు ఉమెన్ టుడే ప్రేక్షకులందరికీ నేను ఒక కొత్త విషయము అంటే హెరాస్మెంట్ గురించి, హింస గురించి మీకు వివరణగా తెలియపరుచుకుంటున్నాను. హెరాస్మెంట్ ఈ రోజులలో వర్క్ ప్లేస్లో కానీ, ఇంట్లో కానీ, ఎటు బయట అయినా కూడా ప్రతి మహిళ హింసకు గురవుతూ ఉన్నది. అది ఎన్ని చట్టాలు తెచ్చినా కూడా, ఎన్ని చట్టాలు అమలుపరిచినా కూడా ప్రతి ఒక్క మహిళ ఏదో పరంగా, ఏదో విధంగా, ఏదో సమయంలో హింసకు గురి అవుతూనే ఉంది. ఇంత ఎత్తుకు ఎదిగిన మనము ఇంత సైంటిఫిక్ ఫీల్డ్లో కానీ అన్ని రకాలమైన వర్గాల్లో మన మహిళలు విజయం సాధించినా కూడా ఈ హింసకు ప్రతి మహిళ గురి అవుతూనే ఉంది ఏదో క్షణాన. అటువంటి హింస ఎన్ని రకాలో నేను మీకు చెప్పబోతున్నాను. ఈ ఉమెన్స్ టుడే ఛానల్లో ఈరోజు మహిళకు, ప్రతి ఒక్క మహిళకు ఈ హింస గురించి అవేర్నెస్ ప్రోగ్రామ్ నేను మీకు చెప్పదలుచుకున్నాను. హింస అనేది ఎన్ని రకాలు? హింస అనేది verbal, virtual and physical. Verbal అంటే మీకు మెసేజ్ల ద్వారా హింస పెట్టడం, మీకు నచ్చని మెసేజెస్ ద్వారా హింస పెట్టడము, ఏవో మాట్లాడడము, మీ గురించి ఏదో ప్రచారాలు చేయడము, మీ గురించి చెడుగా మాట్లాడడము, మీరు మీకు ఇష్టం లేని పదాలు తోటి మిమ్మల్ని పేరు పెట్టి పిలవడము, అలాంటిది. ఇంకా వర్చువల్ వచ్చేసరికి మీకు పోస్టర్స్ మీకు నచ్చని విధంగా మీకు పోస్టర్స్ ద్వారా చూపించడము, మీ ఇమేజెస్ ఏదో పరంగా అంటే మీకు మీ బాడీని ఒక మీకు ఇష్టం లేని విధంగా అంటే ఒక ఇమేజ్, ఆ ఇమేజ్ని చూస్తే అసూయ పడే విధంగా కానీ, ఆ ఇమేజెస్ ద్వారా మీ డిగ్నిటీ లైఫ్ని కానీ మీరు బాధపడే మీ డిగ్నిటీ లైఫ్కి ఒక మచ్చ వచ్చే ఇమేజెస్, మిమ్మల్ని సమాజంలో ఆ ఇమేజ్ ద్వారా మిమ్మల్ని మీ రెప్యుటేషన్ దెబ్బతినేలా ప్రవర్తించిన అది వర్చువల్ హెరాస్మెంట్కే వస్తుంది. ఫిజికల్ హెరాస్మెంట్ అనేది ఏంటంటే మీ బాడీని వాళ్ళు టచ్ చేయడం మీకు ఇష్టం లేకుండా, మీ ఇష్టం లేకుండా కూడా మీకు కిస్సెస్ ఇవ్వడము, స్ప్లిట్టింగ్, మీరు చూస్తున్నప్పుడు మిమ్మల్ని ఇలా అని ఊంచడం కానీ, మిమ్మల్ని ఒక మాట చెడు విధంగా మాట్లాడడము, మిమ్మల్ని వెళ్తూ వెళ్తూ మీ ప్రైవేట్ స్పాట్ని టచ్ చేయడము, మీకు మీ శరీరము మీకు తెలియకుండానే, మీ కన్సెంట్ లేకుండానే మీ శరీరాన్ని అక్కడక్కడ టచ్ చేయడము, మీ శరీరం మొత్తము మీ హ్యాండ్స్ పట్టుకోవడం కానీ, మీ కిస్ ఇవ్వడం కానీ, మీకు ఆ పార్ట్స్ విధంగా మీ ప్రైవేట్ పార్ట్స్ దగ్గర ముట్టడము, అక్కడ కిస్ ఇవ్వడము, అది ఫిజికల్ హెరాస్మెంట్కి వస్తుంది. ఈ హెరాస్మెంట్స్ అన్నీ కూడా మన ప్రభుత్వం గుర్తించి అది ఒక యాక్ట్ కిందికి తేవడం అయింది. ఆ హెరాస్మెంట్స్ అన్నీ మన ఐపీసీ సెక్షన్కి అట్రాక్ట్ అవుతాయి. మీరు గనక ఏ హింసకైనా గురైనా కూడా ఆ హింసకు మీరు కరెక్ట్ అయిన న్యాయం మీరు పొందవచ్చు. ఎలా అంటే, ఫస్ట్ మీరు ఏదైనా హింసకు గురైనప్పుడు మీరు వెళ్ళి పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ అయినా చేయొచ్చు, మెజిస్ట్రేట్ దగ్గర అయినా చేయొచ్చు, లేకపోతే ఉమెన్స్ పోలీస్ స్టేషన్ దగ్గర అయినా చేయొచ్చు. మీ కంప్లైంట్ దరఖాస్తు వాళ్ళ ముందు ఉంచితే మీరు ఎటువంటి హింసకు గురయ్యారో, ఏ చోటుకు గురయ్యారో, ఏ మనిషి మిమ్మల్ని బాధ పెట్టాడో వాళ్ళందరినీ వివరాలన్నీ వాళ్ళకి ఇస్తే వాళ్ళు ఐపీసీ సెక్షన్ ద్వారా వాళ్ళు కంప్లైంట్ ఫైల్ చేయడం జరుగుతుంది, ఎఫ్ఐఆర్ చేయడం జరుగుతుంది. ఆ ఎఫ్ఐఆర్ మెజిస్ట్రేట్ దగ్గర వెళ్తుంది. మెజిస్ట్రేట్ విచారణ చేసి ట్రయల్ చేసి ఆ జడ్జిమెంట్ సెంటెన్స్ ఇవ్వడం జరుగుతుంది. ఇలా ప్రతి ఒక్క మహిళ, హింసకు గురైన మహిళ ముందుకు వచ్చి ఆ హింస తనకు గురైనది ఈ సొసైటీ సమాజంలో కానీ, ఇంట్లో కానీ, మీరు వర్క్ ప్లేస్లో కానీ ఎటువంటి హింసకు గురైనా కూడా మీరు ముందుకు వచ్చి ఇలా పోలీస్ స్టేషన్లో కానీ, ఉమెన్స్ పోలీస్ స్టేషన్లో కానీ, మెజిస్ట్రేట్ ముందు కానీ మీరు పడ్డ హింసలని మీరు వివరిస్తే ఆ ఎవరైతే మిమ్మల్ని హింసించారో వాళ్ళకు తప్పకుండా శిక్షించే బాధ్యత మెజిస్ట్రేట్ గారిది. మెజిస్ట్రేట్ గారు మీ విచారణ చేసి మొత్తము ట్రయల్ కోర్టులో కానీ ప్రొసీజర్ అంతా ఫాలో అయ్యి వాళ్ళకి ఎలా అయినా శిక్ష వేస్తారు. హింసకు గురి అయిన ప్రతి మహిళ కూడా కోర్టుని ఆశ్రయించిన, పోలీస్ స్టేషన్కి వెళ్ళి దరఖాస్తు పెట్టిన వాళ్ళకి ఈ చట్టపరమైనగా వాళ్ళకు సంరక్షించి చట్టాలన్నీ వాళ్ళకు రక్షించి వాళ్ళకు ప్రతి ఒక్క మహిళ న్యాయం పొందేలా చట్టాలు మనకు రక్షిస్తాయని ప్రతి ఒక్క మహిళ కూడా ముందు వచ్చి వాళ్ళకు ఎటువంటి అన్యాయం జరిగిందో వాళ్ళకు న్యాయం ఈ చట్టాల ద్వారా న్యాయం పొందాలని నేను వివరిస్తాను.